దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి లోబడిన పిల్లలకు ఆశీర్వాదము. ఎంత చక్కని మాట దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి లోబడినటువంటి పిల్లలకట ఆశీర్వాదం ఇస్తున్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయము 4వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. ఎంత చక్కగా ఉందండి మాట. మీ దేవుడైన యెహోవాకు లోబడాలంట, భయపడాలంట, ఆయన ఆజ్ఞలు అనుసరించి ఆయన మాట వినాలంట, ఆయనను సేవించాలంట, ఆయనని హత్తుకునేటటువంటి స్థితిలో మనం ఉండాలంట. అలా మనం ఉన్నప్పుడు జనములను నాకు లోపరచువాడు ఆయనే అంటూ ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి హత్తుకొని దేవుని ఆజ్ఞను బట్టి నువ్వు నడుచుకున్నప్పుడు, నువ్వు ప్రవర్తించినప్పుడు జనములను దేవుడు నీకు లోబడే రీతిగా ఉంచుతాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనములో, అవిధులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చబకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. దేవుని యొక్క ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు, అలాగే యెరూషలేము నివాసుల యెహోవాకి లోబడి ఉండుడి అని చెప్పి అంటున్నాడు. లోబడకుండా ఉంటే దేవుని ఉగ్రత అగ్ని వలె వారిని కాల్చివేస్తుందట. లోబడితే మాత్రము దేవుని ఆశీర్వాదము మీకు వస్తుంది గనక ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన మాట విని ఆయన యొక్క బాటలో మీరు నడిచినప్పుడు, ఆయనను మీరు హత్తుకున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకునే వారిగా ఉంటారు. వాక్యం సెలవిస్తుంది దినవృత్తాంతంలో 2వ గ్రంథము 30వ అధ్యాయం 8వ వచనంలో, మీ పితరుల వలె మీరు అవిధేయులు కాక యెహోవాకు లోబడి ఆయన శాశ్వతముగా పరిశుద్ధపరచిన ఆయన పరిశుద్ధ మందిరములో ప్రవేశించి మీ దేవుడైన యెహోవా మహోగ్రత మీ మీద నుండి తొలగిపోవునట్లు ఆయనను సేవించుడి. ఆయన మాట వినని వారికి ఆయన యొక్క ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లుగా ఉంది. ఒకవేళ ఆయన మాట వినకుండా ఉంటే ఆయన కోపము, ఆయన ఉగ్రత కాల్చివేస్తుంది. ఆయన ఉగ్రత, ఆయన కోపము మీ పైన ఉండకుండా ఉండాలి అంటే దేవుని బిడ్డలారా, ఆయన మందిరంలో ప్రవేశించి ఆయనను సేవించే వారిగా మీరు ఉండాలి. అప్పుడే మీరు ఆయనకు లోబడిన బిడ్డలుగా ఉంటారు, ఆయన ఆశీర్వాదానికి అర్హులుగా మీరు ఉంటారు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి మీరు ఎప్పుడైతే లోబడతారో మిమ్మల్ని పాడు చేయాలని, మిమ్మల్ని కృంగతీయాలని, మీ జీవితాన్ని నాశనం చేయాలని, మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుని ఉగ్రత పాలు చేయాలని చెప్పి అపవాది మిమ్మల్ని వెంటాడుతూ మీలోనే మీతోనే వాడు నివాసం చేస్తాడు దేవుని బిడ్డలారా. అలా కాకుండా మీరు దేవునికి లోబడి దేవుని మందిరంలో ఉండి దేవుని సేవిస్తూ దేవుని ఆజ్ఞల ప్రకారం మీరు జీవించినప్పుడు దేవుని యొక్క ఆ యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. అపవాదిని మీరు ఎదిరించేటటువంటి మహాబలము శక్తిని కూడా మీరు పొందుకుంటారు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ ఆది కాండము 26వ అధ్యాయము 3వ వచనంలో, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. అబ్రహాముతో అంటూ ఉన్నాడు. అబ్రహాము దేవుడు చెప్పిన మాటను విన్నాడు. అబ్రహాము దేవుని సేవించాడు. అబ్రహాము దేవుని హత్తుకున్నాడు. అబ్రహాము దేవుని మాటకి లోబడ్డాడు. అబ్రహాము దేవునికి భయపడినటువంటి కుమారుడిగా ఉన్నాడు. కాబట్టే పరవాసిగా ఉన్నప్పటికీ కూడా ఆయనకి దేవుడు తోడుగా ఉండి అతన్ని ఆశీర్వదించి ఉన్నాడు. అంతేకాదు, యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడట. అబ్రహామునే కాదు, ఇంకా ఎవరిని ఆశీర్వదించాడంటే చూడండి, ఆది కాండము 26వ అధ్యాయం 4వ వచనంలో, నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. ఎంత చక్కని మాట! అబ్రహాము దేవుని మాటకి లోబడినప్పుడు తన సంతానము ఆశీర్వదించబడుతుంది, తాను ఆశీర్వదించబడ్డాడు. తన సంతానము ద్వారా కూడా ఈ భూలోకంలోని సమస్త జనులు కూడా ఆశీర్వదించబడుతున్నారు. ఈరోజు నువ్వు దేవునికి లోబడు. నీవు లోబడ్డప్పుడు నీ సంతానం ఆశీర్వదించబడుతుంది. నీ ద్వారా, నీ సంతానం ద్వారా కూడా ఈ లోకంలో ఉన్న జనులు కూడా ఆశీర్వదించబడేటటువంటి స్థితిని దేవుడు నీకు కలగజేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆది కాండం 22వ అధ్యాయం 18వ వచనంలో, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. అవును దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మాటను విను, దేవుని మాట ప్రకారం నువ్వు జీవించు, దేవునికి లోబడు. అపవాదిని ఎదిరించేటటువంటి బలమును శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. అప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతానమును ఆశీర్వదించునుగాక. ఆమేన్.